మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, నా పేరు దివ్య గేరా. SumanTV Guntur జిల్లా వార్తలకు స్వాగతం. ఈ రోజు గుంటూరు జిల్లాలోని వార్తా విశేషాలు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుంటూరు భారీ ర్యాలీ నిర్వహించింది. ఈ ర్యాలీని స్వామి థియేటర్ నుంచి కలెక్టర్ కార్యాలయం వరకు నిర్వహించారు. ర్యాలీలో అంబటి రాంబాబు, సిఐ వెంకటేశ్వర్ల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. స్వల్ప ఉద్రిక్తత తర్వాత ఆర్డీఓ ఏఓకు వినతి పత్రం అందజేశారు. గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి పార్టీ ఆఫీసులో పార్టీ కార్యకర్తల కోసం ప్రత్యేక ముఖాముఖి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ప్రజల సమస్యలకు, పార్టీ కార్యకర్తలకు మరియు నియోజకవర్గ మహిళలకు విడివిడిగా వారంలో 3 రోజులు గ్రీవియన్స్ నిర్వహిస్తున్నారు. అసాధ్యాన్ని సాధ్యం చేసిన గుంటూరు రమేష్ హాస్పిటల్ వైద్యులు అనేక ఆరోగ్య సమస్యలతో పుట్టిన 22 వారాల ప్రీ మెచ్యూర్ బేబీని మృత్యువు నుంచి పూర్తి ఆరోగ్యంతో కాపాడిన వైద్యులు. CM Chandrababu, deputy CM Pawan Kalyan, మంత్రి నారా లోకేష్ ల ఫోటోలను మార్ఫింగ్ చేసి అసభ్యకరమైన పోస్టులను పెట్టిన దుండగులను అరెస్ట్ చేశారు. ఓల్డ్ గుంటూరు పోలీసులు అరెస్ట్ అనంతరం ఈ కేసుపై స్పందించిన ఓల్డ్ గుంటూరు డిఎస్పీ అబ్దుల్ అజీజ్. గుంటూరు జిల్లా కారంచెడు మండలం కుంకలమర్రు గ్రామంలో మంగళవారం దుండగులు నూతన పద్ధతిలో చోరీకి పాల్పడ్డారు. సోషల్ మీడియాలో చూసిన వీడియోల ప్రేరణతో సిరంజిలో పెట్రోల్ నింపి ఇంటి తాళంలోకి పంపించి మంట పెట్టి తాళం విరక్కొట్టి లోపలకు ప్రవేశించినట్లు స్థానికులు భావిస్తున్నారు. ఇంట్లో ఉన్న బంగారం, నగదు దోచుకెళ్లిన దుండగుల కోసం పోలీసులు గాలిస్తున్నారు. కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేస్తున్న నేపథ్యంలో వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు బుధవారం పొన్నూరు పట్టణంలో భారీ ర్యాలీ జరిగింది. పొన్నూరు ఇన్ఛార్జ్ అంబటి మురళీకృష్ణ ఆధ్వర్యంలో జరిగిన ఈ ర్యాలీలో పార్టీ శ్రేణులతో పాటు ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం నుండి ఎస్పీపీ రోడ్, బీసీసీ రోడ్ మీదుగా ఈ ర్యాలీ సాగింది. గుంటూరు జిల్లాలో ముందస్తు భద్రతా చర్యల్లో భాగంగా గుంటూరు రైల్వే స్టేషన్ మరియు ఏపీఎస్ ఆర్టీసీ బస్టాండ్ లో ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. జిల్లా భద్రతా విభాగ పోలీసులు ఇటీవల ఢిల్లీ ఎర్రకోట దగ్గర జరిగిన పేలుడు ఘటన కారణంగా జిల్లా వ్యవస్థను అప్రమత్తం చేస్తూ జిల్లా వ్యాప్తంగా భద్రతను మరింత కట్టుదిట్టం చేసి ప్రజారక్షణ కోసం ప్రత్యేక తనిఖీలు చేపట్టాలని గుంటూరు జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఐపీఎస్ గారు ఆదేశించారు. ఎవరైనా అనుమానిత వ్యక్తులు కనపడినా, అనుమానాస్పద వస్తువులు కనపడినా వెంటనే స్థానిక పోలీస్ స్టేషన్ లో సమాచారం ఇవ్వాలని లేదా డైల్ 112 ద్వారా సమాచారం అందించాలని విజ్ఞప్తి చేశారు పోలీస్ అధికారులు. మంత్రి నారా లోకేష్ దగ్గరకు మంగళగిరి 30వ వార్డుకు చెందిన షేక్ రహంతుల్లా బ్రతుకు తెరువు నడవడానికి ఇబ్బందిగా ఉందని, తన జీవన ఉపాధి కోసం కనీసం చిన్న బడ్డీ కొట్టు ఇవ్వాలని రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కు విన్నవించుకున్నాడు. దీనిపై స్పందించిన మంత్రి నారా లోకేష్ బుధవారం స్థానిక టీడీపీ నేతల చేతుల మీదుగా బడ్డీ కొట్టును అందజేయించారు. తనకు బడ్డీ కొట్టును అందజేయించిన నారా లోకేష్ గారికి రహంతుల్లా ఆనంద బాష్పాలతో కృతజ్ఞతలు తెలియజేశారు. ఇవి ఈ రోజు గుంటూరు జిల్లా వార్తా విశేషాలు. Keep watching Suman TV.